హాయ్ అండి, ఈ స్టోరీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. తను సిరీనే కదా? హా అవును, గుర్తుపట్టలేకపోయాను. ఈ ఊరు నీళ్ళు బాగా పడినట్లున్నాయి, రంగు వచ్చింది సిరి అంటూ తదేకంగా చూసి కాటన్ డ్రెస్ వేసుకుంది. చేతికి ఎప్పటిలానే సింపుల్గా గాజులు వేసుకుంది. మెడలో పసుపు తాడు, చెవికి బంగారు బుట్టలు, నుదుటిన బొట్టు, కాళ్ళకి పట్టీలు. మెట్లు చూసి బాగానే ఉంది, ఆ చెవులుకున్నది బంగారమా కాదా అనుకుని తన అమ్మమ్మ వైపు చూసింది. మనవరాలు తన వైపు ఎందుకు చూస్తుందో ముందే తెలుసు దుర్గమ్మకి. బంగారం ఏం అయి ఉండదు, నువ్వు మామూలుగా ఉండు అని కళ్ళతోనే సైగ చేసింది. అప్పటికే నళిని దుర్గమ్మ సైగలు చూసిన శ్రీనివాస్ వీళ్ళు మారరని మనసులోనే తలకొట్టుకున్నాడు. లోపలికి వచ్చిన సిరి పైపు దగ్గర కాళ్ళు చేతులు కడుక్కొని ముందుకు వచ్చింది. ఎలా ఉన్నారక్క? బావగారు ఇప్పుడు ఎలా ఉంది ఆరోగ్యం? కల్మషం లేకుండా చిరునవ్వుతో పలకరించింది. బాగున్నామ్మా, ఇంతకీ నువ్వు మనిషి బాగున్నారా? అమ్మ వాళ్ళందరూ ఎలా ఉన్నారంటూ ప్రశ్నల వర్షం కురిపించాడు శ్రీనివాస్. మనసులో ఎంత ద్వేషం కోపం ఉన్నా పైకి మాత్రం మామూలుగానే మాట్లాడతాడు శ్రీనివాస్. భర్త వేసిన ప్రశ్నలకి మనసులోనే షాక్ అయింది నళిని. ఎందుకు అంత ఉబలాటం? ఎలా ఉన్నా అన్న నా మొగుడికి అమ్మ తమ్ముడి మీదే ఉంటుంది. ఇక్కడ రెండు రోజులుండి వెంటనే మా అమ్మమ్మ ఊరు తీసుకొని వెళ్ళిపోవాలి. లేదంటే మా అత్తగారి మాటలకి మా మరిది చూపించే ఆప్యాయతకి ఈయన గారి మనసు మారినా మారిపోతుంది అనుకుంది. అందరూ బాగానే ఉన్నారు బావగారు. అక్క టిఫిన్ చేసావా? ఇంకా లేదు, ఇప్పుడే కదా వచ్చాం, తింటామంది లేని నవ్వు ముఖం మీద మలుపుకొని. అవునా, ముందు లోపలికి కూర్చోండి అక్క, వస్తాం సిరి అని శ్రీనివాస్ ఇంకా నళిని దుర్గమ్మ అందరూ లోపలికి వచ్చి హాల్లో కూర్చున్నారు. సిరి నేరుగా వాళ్ళ అత్తమ్మ దగ్గరికి వెళ్ళింది. వచ్చావా బుజ్జమ్మ, కాఫీ తాగు. ఇప్పుడే టిఫిన్ చేశాను అత్తమ్మ, ముందు అక్క వాళ్ళకి ఇవ్వండి కాఫీ, నేను ఈ లోపు బియ్యం కడిగి స్టవ్ పై రైస్ పెడతాను, చేతిలో ఉన్న సంచి కిచెన్ గట్టుపై పెడుతూ అంటుంది. నువ్వెందుకు అక్క దగ్గర కూర్చొని మాట్లాడు, నేను ఐదు నిమిషాల్లో వంట చేస్తాను. పర్లేదు అత్తమ్మ అని బియ్యం కడిగి స్టవ్ పై రైస్ పెట్టింది. ఈలోపు కాంతమ్మ వాళ్ళకి కాఫీ ఇచ్చి ఇడ్లీ పిండి ఉంటే ఇడ్లీ వేసి టమాటా పచ్చడి సిద్ధం చేసింది. సిరి అన్నం వండుతూ ఆలోచిస్తుంది ఆలోచిస్తుంది. బుజ్జమ్మ, ఏంటత్తమ్మా బావగారికి జ్వరం కదా, బీరకాయింది వేపుడు పెట్టేనా? ఆ పెట్టండి అత్తమ్మా పర్లేదు అని తను తెచ్చిన సంచి తీసుకుని అందులో ఉన్న బాక్స్ తీసి, అత్తమ్మా ఆ కూరగాయలు నేను కట్ చేస్తాను, ముందు మీరు టిఫిన్ చేయండి, మీ ముఖం బాగా నీరసంగా ఉంది. ఎందుకమ్మా నా కోసం మళ్ళీ పని కట్టుకుని తేవటం, ఇక్కడ తినేస్తాను కదా, ముందు నువ్వు తిను. నేను తినేసి వచ్చాను అత్తమ్మా, వాళ్ళకి టిఫిన్ వడ్డిస్తాను, ముందు మీరు తినండి అని కాంతమ్మ చేతిలో బాక్స్ పెట్టి ఇడ్లీ అవటంతో అందరికీ ప్లేట్లో ఇడ్లీ టమాటా పచ్చడేసి చాప వేసి ప్లేట్ ముందు పెట్టింది. నువ్వెందుకమ్మా పనులు చేయటం, నేనున్నాను కదా, మీ అక్క బావగారికి నేను పెడతానులే. సరే అమ్మమ్మ మీ ఇష్టమని అక్కడ వాటర్ బాటిల్స్ పెట్టి బాటిల్స్ పెట్టి కిచెన్ రూమ్కి వచ్చింది. చూస్తుంటే నీ తోడుకోడలు శరణలా లేదు, చాలా మంచి పిల్లలా ఉంది అంటూ తింటూ అంది దుర్గమ్మ.
అవునమ్మమ్మ, పని కూడా బాగానే చేస్తుంది, అందుకే మా అత్తమ్మ నెత్తిన పెట్టుకుంటుంది. అది కూడా నిజమే అని ముగ్గురు టిఫిన్ చేశారు. సిరి బీరకాయ వేపుడు రసం పెట్టింది. కాంతమ్మ టిఫిన్ చేసి గిన్నెలన్నీ తోమి కడిగి నీట్గా పక్కన పెట్టుకుంది. పనులన్నీ అయ్యేసరికి పన్నెండున్నర అయింది. సిరికి బాగా నీరసం వచ్చింది. అక్కడ ఇక్కడ చేసేసరికి కొద్దిగా అలసట వచ్చింది. బుజ్జమ్మ, అక్క వాళ్ళకి భోజనం పెడతాను, నువ్వు కూడా వచ్చేయి, వాళ్ళతో పాటు భోజనం చేసి కాసేపు ఇక్కడ పడుకుందు. నేను అప్పుడే తినానత్తమ్మా, కాసేపు ఆగి తింటాను, కొద్దిగా నీరసంగా ఉంది అంటుంది. ఆ మాటకి సిరిని చూసింది కాంతమ్మ. నిజంగానే సిరి మొహం నీరసంగా ఉంది. పాపం అక్కడ ఒక్కతే పని చేసుకొని వచ్చి నాకు సాయం చేసింది. ఎంత పని అని చేస్తుంది, తెల్లవారుజామున లేచి వాడికి అన్నీ సర్ది పెడుతుంది అనుకుని, బుజ్జమ్మ కాసేపు నువ్వు రూమ్లో పడుకో, బాగా నీరసంగా ఉన్నావు. లోపల వద్దత్తమ్మా, ఎలానో ఇంటికి వెళ్తాను కదా, స్నానం చేసి పడుకుంటాను. అక్కడ ఒక్కదానివే ఏం పడుకుంటావు తల్లి, అక్క బావగారికి కూడా హెల్త్ బాగాలేదు కదా అత్తమ్మ, నేను రూమ్లో పడుకుంటే వాళ్ళు మళ్ళీ బయట పడుకోవాలి, ఎందుకు వాళ్ళని ఇబ్బంది పెట్టడం, నేను ఆయనకు ఫోన్ చేసి భోజనం చేసి అక్కడే పడుకుంటాను, ఈవినింగ్ వస్తానత్తమ్మా. ఒక రకంగా సిరి చెప్పింది నిజమే అనిపించింది కాంతమ్మకి. బుజ్జమ్మ చెప్పింది నిజమే, ఇక్కడ పడుకుంటే మళ్ళీ పెద్ద కోడలు నళిని మొహం చూడలేను, సాయంత్రమే ప్రయాణం కట్టి వెళ్ళిపోతుందనుకుని, సరే బుజ్జమ్మ జాగ్రత్తగా వెళ్ళు, భోజనం చేసి పడుకో, సాయంత్రం వంశీకి నీకు ఇక్కడే వంట చేస్తా. వద్దత్తమ్మ మీకెందుకు శ్రమ, నాకు ఆయనకి అక్కడ వండేస్తాను, నీకు వచ్చినప్పుడు భోజనం బాక్స్ తెస్తాను. వద్దు ఇక్కడే వండుకుంటాను, మళ్ళీ బాక్స్ ఎందుకు తల్లి, ముందు నువ్వు కాసేపు పడుకో, కడుపు ఏమైనా నొప్పిగా ఉందా? సిరి తలనిమురుతూ అడిగింది. అవునత్తమ్మ, డేట్ టైం దగ్గర పడింది, అందుకే సడన్గా నీరసం వచ్చినట్టుంది, జాగ్రత్త ఉండు, ఒంట్లో బాగోకపోతే నాకు ఫోన్ చేయి, నేను వస్తాను సరేనా? సరే అత్తమ్మ, సాయంత్రం బియ్యం తీసుకురానా? వద్దు, నువ్వు రాకముందే కొట్టు దగ్గర నుంచి తెచ్చాను బియ్యం, ఏమీ తేవద్దు, వాడు ఒక్కడే అన్నీ తెచ్చిపెట్టాలి, మీకు మాత్రం ఎలా వస్తాయి అని సిరిని పంపించింది కాంతమ్మ. సిరి అక్కడి నుంచి వెళ్ళగానే దుర్గమ్మ నళిని వైపు చూసి, ఏంటి నీ తోటికోడలు కనీసం ఐదు నిమిషాలైనా నీ దగ్గర కూర్చొని మాట్లాడలేదు, డబ్బుందని పొగరా ఏంటి? మనవరాలు చెవిలో ఊదింది. వాళ్ళకి డబ్బు ఎక్కడిది, వంశీ ఏం లక్షలు కూడా పెట్టుకుని లేడు, డబ్బు పొగరు అంటున్నావు. అదే నిజమే, ఉన్నదంతా ఆ శరణ్య పట్టుకుని పోయింది కదా, ఇంకెక్కడ ఉంటుంది? అయినా అంత పొగరేంటి, రాక రాక ఒంట్లో బాగాలేదు, నా తోటికోడలు వచ్చిందని కనీసం రెండు మాటలైనా నీతో మాట్లాడించా, చెవికి బంగారం ఉంది కదా, అందుకే భూమి మీద నిలబడటం లేదు మూతి తిప్పుతూ అంది. మనకెందుకే అమ్మమ్మ, ఇప్పుడు ఉండటమే అద్దెంట్లో ఉంటుంది, నెల వచ్చేసరికి చేతికి పదివేలు పట్టుకొని ఉండాలి, ఇంటి అద్దె ఇంట్లో సరుకులు తేవటం అన్నింటినీ బ్యాలెన్స్ చేయాలంటే మాటలు కాదు కదా. తనకి ఎంత బంగారం ఉంటుంది, వాళ్ళు ఏం కోటీశ్వర్లు అయితే కాదు కదా, సిరి వాళ్ళ ఫ్యామిలీ కోసం తెలిసిందే కదా, పక్క పల్లెటూరు వాళ్ళు పొలానికి వెళ్ళి తెచ్చిన డబ్బంతా బాకీలు తీర్చడమే సరిపోతుందని ఆలోచిస్తూ అంది నళిని.
అవునా, అది నిజమే. నా బంగారు తల్లికి ఆ దేవుడు తోడుగా ఉన్నాడు. అందుకే మీరు ఇల్లు తొందరగా కట్టుకున్నారు. ఆ నమ్మకం నాకుంది. ఇప్పుడు ఉంటున్న ఇంటి ఓనర్ మీకు రెండు లక్షలు చేతికి ఇస్తేనే కదా మీరు ఖాళీ చేసేది. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో నీకు ఆ అబ్బాయికి ఏ బాధ లేదు. ముక్కు మూసుకొని ఈ దరిద్రంలో నాలుగు రోజులు ఉంటే చాలు. ఆ తర్వాత మనం అక్కడికి వెళ్ళిపోవచ్చు. అవునమ్మమ్మ అని ఇద్దరు మాట్లాడుతూ ఉండగా కాంతమ్మ వచ్చి కూర్చుంది. పనైందా అమ్మా? గోడకు చారబడుతూ అడిగాడు శ్రీనివాస్. అయ్యింది నాన్న. ఏమ్మా నళిని, భోజనం పెట్టేనా? ఇంకా వద్దత్తమ్మా, ఆకలిగా లేదు, కాసేపు పడుకుంటానని చెప్పి శ్రీనివాస్కి సైగ చేసి రూమ్లోకి వెళ్ళింది. ఆ సైకిల్ చూసిన కాంతమ్మ, పెద్దోడు ఆకలి వేస్తే చెప్పు, భోజనం పెడతాను, కాసేపు బయట కూర్చుంటానని బయటికి వెళ్ళింది కాంతమ్మ. శ్రీనివాస్ బెడ్రూమ్కి వెళ్ళగానే దుర్గమ్మ తనలో తానే నవ్వుకుంది. నా మనవరాలు ఏం చెప్తే నీ కొడుకు అదే చేయాలి, నీ చిన్న కోడలు ఎలా ఉంటుందో ఏంటో తెలుసుకోవాలి అనుకుని బయట కూర్చున్న కాంతమ్మ దగ్గరికి వచ్చింది. ఏం చేస్తున్నావు కాంతమ్మ ఇక్కడ? భోజనం చేయకుండా ఇక్కడ కూర్చున్నావేంటి? రా భోజనం వడ్డిస్తాను. కాంతమ్మ పక్కన కూర్చుని అంది దుర్గమ్మ. ఇంకా ఆకలిగా లేదు దుర్గమ్మ, నీకు పెట్టైనా భోజనం? వద్దు కాంతమ్మ, ఎలా ఉంటుంది ఇక్కడ మీకు? ఆ దేవుడి దయ వల్ల బాగానే ఉన్నాం దుర్గమ్మ. నిజంగా ఆ దేవుడు వంశీ విషయంలో ఎంత మేలు చేశాడో కాంతమ్మ. నిజంగానే వంశీకి మంచి భార్య దొరికింది. అదైతే నిజమే దుర్గమ్మ. ఆ దేవుడి దయ వల్ల ఇప్పుడు వాడి జీవితం కుదుటపడింది, అంతే చాలు. కాంతమ్మ వచ్చిన చిన్న కోడలు ఎలా ఉంటుంది? ఎలా ఉంటుంది ఏంటి, బాగానే ఉంటుంది. మంచి అమ్మాయి, చకచకా పనులన్నీ చేసుకుని వంశీని నన్ను బాగా చూసుకుంటుంది. ఇంకా వాళ్ళ ఫ్యామిలీ కూడా మంచి చెడ్డలు తెలుసు, ఎవరిని ఎలా చూసుకోవాలో కూడా బాగా తెలుసని కాంతమ్మ చెప్పడంతో దుర్గమ్మ వింటూ, మొత్తానికి మంచి కోడలే దొరికింది. ఇంతకీ మన వంశీబాబుకి ఏమైనా బంగారం పెట్టారా? అంటే ఇంటికి కొత్త అల్లుడని ఏమైనా పెడతారు కదా, అలా ఏమన్నా పెట్టారా? బంగారం లాంటివి ఏం పెట్టలేదు, వాళ్ళకున్న దాంట్లో పిల్లకి అన్నీ కొనిపెట్టారు అంది. అవునా, ఏం కొనిపెట్టారు? ఎలానో రెండు రోజులు ఇక్కడే ఉంటావు కదా, ఇంటికి వచ్చి చూద్దు. సరే కాంతమ్మ అని మనసులోనే చా ఏం పెట్టారో చెప్పడం లేదేంటి, రెండు రోజుల వరకు నేనెందుకు ఆగుతాను, రేపే వెళ్ళి అక్కడ వాతావరణం చూస్తాను అనుకుని ఆలోచిస్తూ మహా అయితే ఏం పెడతారు, వంట సామాను ఫ్రిడ్జ్నే కదా పెట్టేది అనుకుంది. ఇంటికి వచ్చిన సిరి ఫ్రెష్ అయ్యి మిషన్లో బట్టలేసి హాల్లోకి వచ్చింది. ఇంతలో వంశీ ఫోన్. హలో వంశీ గారు, భుజమ్మ ఎక్కడున్నావు? ఇప్పుడే ఇంటికి వచ్చాను వంశీ గారు, భోజనం చేశారా? ఇప్పుడే లంచ్ దగ్గర కూర్చున్నాను. ఇంతకీ నువ్వు తిన్నావా? ఇప్పుడు తింటాను వంశీ గారు. ఏంటి మాట అలా వస్తుంది? మామూలుగానే వస్తుంది, కొద్దిగా అలసటగా ఉంది. ఎందుకుండదు, లేచిన దగ్గర నుంచి ఏదోటి పని చేస్తూనే ఉంటావు, ఎప్పుడు ఖాళీగా కూర్చుంటావు అని. ముందు భోజనం చేసి పడుకో. సరే అండి బాయ్ అని వంశీ ఫోన్ కట్ చేయగానే సిరి డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చి రైస్ పెట్టుకుని కర్రీ వేసుకొని కలుపుతూ ఆలోచిస్తుంది. ఇంకా ఉంది.